ఫ్లైట్ ఏ ప్లాట్ఫామ్ మీదకి వస్తుంది?
ఫ్లైట్కి ప్లాట్ఫారాలు ఉండవు, రన్వేస్ ఉంటాయి.
ఓహో, ఈ మధ్య అలా కూడా మార్చేశారన్నమాట. సరే, జనరల్ బ్యాక్ వస్తా ఫ్రంట్కి వస్తా?
రెక్కల కింద వస్తుంది.
ఓహో, ఎండ తగలకుండా అలా మేనేజ్ చేసి కాఫీ టీలకి ఎక్కడ నాగుతుందా? డైరెక్ట్ గా నాన్ స్టాప్ ఇక్కడికి వచ్చేస్తాడా? నెత్తి కొట్టుకుంటావు ఎందుకయ్యా? ఏమడిగానే అంత కోపడతావు? వస్తారు పెద్ద పుడింగ్ లాగా ఫ్లవర్ బొక్క ఒకటి వేసుకుని.
నమస్తే సార్.
నమస్తే.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ 50,000 అప్పుంది, తీరుస్తావేంటి?
What?
వాటేంటి పూటేంటి? వైజాగ్ నుంచి వచ్చే ఫ్లైట్ ఎన్ని గంటలకి?
10 మినిట్స్లో వస్తుంది సార్.
10 మినిట్స్లో వస్తుంది, 15 మినిట్స్లో వస్తుంది కాదు. వరంగల్ దాటిందా? సూర్యాపేట దాటిందా? మౌలాలి జంక్షన్ దగ్గర ఆగిందా? నాకు క్లారిటీ కావాలి. I want clarity.
Land అయింది sir.
Okay, thank you. Dress బాగుంది, ఎక్కడ కుట్టించారు?
టైలర్ షాప్లో.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటారు. అంత నోట్ ఒక ఫ్లైట్ దూరిపోతుంది.